పెద్దబండలో కంఠమహేశ్వర స్వామి సురమాంబాదేవి బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు బోనం సమర్పించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలో 42వ వార్డు పరిధిలోని గొల్లగూడ పెద్దబండలో శ్రీ శ్రీ కంఠమహేశ్వర స్వామి సురమాంబాదేవి అమ్మవారి బోనాలు వేడుకగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా డప్పు వాయిద్యాలతో, పోతరాజుల విన్యాసాలు, ఆటపాటలతో స్వామివారి బోనాలను ఊరేగింపుగా తీసుకుని నైవేద్యాన్ని సమర్పించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు మొక్కులను చెల్లించుకుని పాడి పంటల సంపదలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా స్వామివారి ఆశీస్సులు తమ కుటుంబాలపై ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పబ్బు సాయిశ్రీ సందీప్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ సైదులు గౌడ్, మొగుళ్ల సైదులు, సముద్రాల వెంకన్న, కొత్త సోమలింగం, సముద్రాల మల్లికార్జున్, సముద్రాల నరసింహ, కొత్త యాదయ్య, కొత్త సోమలింగం, నల్ల నరసింహ, సముద్రాల సైదులు, పబ్బు వీరస్వామి, సముద్రాల యాదగిరి, కొత్త వెంకన్న, డాక్టర్ శేఖర్ గౌడ్, సముద్రాల సైదులు గౌడ్, గంధమల్ల నరేష్, కొల్లు సైదులు, కొత్త అశోక్, చింతల భిక్షపతి, చింతల నగేష్, సముద్రాల శంకర్, సముద్రాల మధు, కొత్త గణేష్ యాదయ్య, సముద్రాల వెంకన్న, మొగుళ్ల తేజ, బైరగోని వెంకన్న, శివ, శ్రీకాంత్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక సైజుగా కూడా వచ్చిందని.
ఈరోజు నల్లగొండ పట్టణంలోని మున్సిపాలిటీ పరిధిలో 42, 20 వార్డులో మరి శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి, సురమాంబ తల్లి, అదేవిధంగా రేణుక ఎల్లమ్మ తల్లి, వనమైసమ్మ తల్లి దేవాలయ ప్రారంభోత్సవం మరి ప్రతిష్ట మరి బోనాల పండుగకు విచ్చేసినటువంటి నా సోదరి సోదరిమణులకి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కౌన్సిలర్ సందీప్ సోదరుడు, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా కంఠమహేశ్వర స్వామి, సురమాంబ తల్లి, రేణుకెల్లమ్మ తల్లి, వనమైసమ్మ తల్లి నా అక్క చెల్లెళ్ళని, అన్నదమ్ములని, నల్లగొండ ప్రజలని ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో ముందుకు తీసుకెళ్లాలనేసి కోరుకుంటూ మరి ఆరాధ్య దైవమైనటువంటి కంఠమహేశ్వర స్వామి మరి ఈ కార్యక్రమంలో బ్రహ్మాండంగా విజయోత్సవం చేసి ముందుకు తీసుకెళ్లాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
20వ వార్డు, 42వ వార్డు గొల్లగూడలోని గౌడ సోదరులందరూ కంఠమహేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కళ్యాణం ప్రతి ఏటా ఘనంగా ఉత్సవం నిర్వహించుకుంటాం. ఈ కళ్యాణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గౌడ సోదరులు అందరూ మరియు ఇతర ప్రజలు అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఎల్లవేళలు సౌభాగ్యాలతో ఉండాలని చెప్పేసి అందరూ నిష్ట నియమాలతో కలిసి ఉండి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ఈ సురమాంబాదేవి కంఠమహేశ్వర తండ్రి యొక్క ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండి అందరినీ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ 20 వార్డు, 42 వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు.